రాష్ట్ర రాజకీయాల్లో సీఎం రేవంత్ రెడ్డికి ఊహించని బిగ్ షాక్. సీఎం పదవిని తీసేస్తానంటూ మంత్రి ఇక సంచలన వ్యాఖ్యలు అంటూ వార్తలు అయితే విరుస్తున్నాయి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోకి వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, కాంగ్రెస్ పార్టీ 3 నెలల్లో అధికారం కోల్పోతుందంటూ మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి జోస్యం చెప్పారు. అయితే వచ్చే పార్లమెంటు ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీకి తగిన బుద్ధి చెప్పాలని కార్యకర్తలు కోరారు. బెల్లంపల్లి టౌన్లో బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడిన ప్రశాంత్ రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వంపై తీవ్ర విమర్శలు చేశారు. ప్రజా దర్బార్కు సీఎం రేవంత్ రెడ్డి వస్తున్నారా, ఇప్పుడు చూపిస్తారా అని ఇక మీడియాను ప్రశ్నించారు. అధికారులు కొందరు తమ పార్టీ కార్యకర్తలను వేధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అధికారులు ఒళ్ళు దగ్గర పెట్టుకుని అందరినీ సమానంగా చూడాలని హెచ్చరించారు. రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లే ప్రయత్నంలో పార్టీ కార్యకర్తలని పట్టించుకోవడం లేదని వాస్తవమన్నారు. కార్యకర్తలు, నాయకులను భాగస్వామ్యం చేయడం, అంతా ఆన్లైన్లో నడిపించకుండా ఇక కూడా తమ పార్టీ ఓటమికి కారణమన్నారు. ఇది కొన్ని పథకాలను తమ కొంప ముంచి అన్నారు. అయితే కాంగ్రెస్ నేత రాహుల్ జోడో యాత్ర చేస్తుంటే ఇండియా కూటమి నుంచి నేతలు వదిలిపెట్టి పోతున్నారని ఎద్దేవా చేయడం జరిగిందన్నమాట.